ఇంతవరకు రకరకాల పార్టీల గురించి మనం మాట్లాడాం. ఈరోజు YSRCP గురించి, YSRCP కాదు, YSRCP. ఒక మనిషి సీఎం అని పలుకంటే షిఎం అని చెప్పండి. ఇప్పుడు ఆ పార్టీ గురించి తెలుసుకుందాం. జగన్ పార్టీ అదృశ్యం అవుతుందా? వైఎస్ఆర్ పార్టీకి లేనట్టేనా? ఇలాంటి మాటలు జగన్ అంటే గిట్టని వాళ్ళు అంటుంటారు అని నేను అనుకుంటున్నాను. ఇప్పటికి కూడా వైసీపీకి ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఐదు శాతం పైన ఓట్ బ్యాంకు ఉంది. అలాంటి పార్టీ అయిపోయింది అని ఎలా చెప్పగలరు? అదేవిధంగా తెలంగాణలో కూడా కేసీఆర్ పార్టీ అయిపోయింది, టీఆర్ఎస్ అయిపోయింది, బీఆర్ఎస్ అయిపోయింది అని చెప్పన్నారు. సటన్ ఓటు బ్యాంక్ ఉంది. ఓటు బ్యాంక్ ఉన్న పార్టీలు ఎలా అదృశ్యమవుతాయి, ఎలా వెళ్ళిపోతాయి అని ఎవరికైనా మాటున్నారు కదా. నాలుక తాడి మట్ట మాట అనటం కోసం నిష్పక్షపాతంగా చెప్పాల. ఈ YSRCP అంటే ఈ YSRCP అంటే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అనే ఈ పార్టీని కులిశెట్టి శివకుమార్ అనే వ్యక్తి స్థాపించాడు. మార్చి పన్నెండు రెండు వేల పదకొండు నాడు ఈ పార్టీని ఆ శివకుమార్ స్థాపించాడు. ఇంతకుముందు అనుకున్నాం, ఈ పార్టీని యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ లేదా YSRCP లేదా వైసీపీ అని కూడా పిలుస్తూ ఉంటారు. శివకుమార్ స్థాపించిన ఈ పార్టీని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నయానో భయానో ఆ శివకుమార్ నుంచి ఈ పార్టీని టేక్ ఓవర్ చేశాడు. ప్రస్తుతం ఈ పార్టీకి ప్రెసిడెంట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ వైఎస్ అనే ఇంటి పేరు చాలా విచిత్రం. ఏడుగూరి సందింటి అని కొందరు, ఎదురింటి సందింటి అని కొందరు అని అంటారు. మరి ఏది కరెక్టో జగన్మోహన్ రెడ్డికే తెలవాలి. ఈ ఎదురింటి సందింటి వైఎస్ అనే ఇంటి పేరు రెడ్లలో నేను ఎక్కడా వినలేదు, ఎక్కడా చూడలేదు. కేవలం అంటే ఒక కుటుంబం మాత్రమే ఒక ఇంటి పేరుతో ఉంటుందంటే నాకైతే నమ్మశక్యంగా లేదు, నేనైతే చూడలేదు. ఈ వైసీపీ అనే పార్టీకి లోక్సభలో నాలుగు సీట్లు, రాజ్యసభలో ఏడు సీట్లు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో పదకొండు సీట్లు ఉన్నాయి. కంబైన్డ్ స్టేట్లో ముఖ్యమంత్రిగా ఉన్న అంటే అవిభక్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి సడన్ డెత్ కారణంగా ఆయన కొడుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి నన్ను ముఖ్యమంత్రి చేయండి అని అడిగాడు. ఆ ప్రతిపాదనని ఆమె తిరస్కరించింది, ఒప్పుకోలేదు. వైఎస్ఆర్ ఎప్పుడైతే చనిపోయాడో తర్వాత కాలంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని రెండుగా, ఒకటి ఆంధ్రప్రదేశ్, రెండోది తెలంగాణ అని రెండుగా విభజించడం జరిగింది. అప్పుడు సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ నీ తిక్క కుదరాలంటే నేనే ముఖ్యమంత్రిని కావాలి అనుకొని అతను ఏం చేశాడు, ఓదార్పు యాత్ర అనేది ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగాడు. ఈ ఓదార్పు యాత్రలో నేను వైఎస్ఆర్ కొడుకుని అని బాగా ప్రచారం చేసుకున్నాడు. అప్పట్లో ఈ జగన్ కడపకి ఎంపీగా ఉండేవాడు, లోక్సభలో ఉండేవాడు. శివకుమార్ పెట్టిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్ కైవసం కొంతకాలం తర్వాత శివకుమార్ని పార్టీ నుంచి బహిష్కరించాడు. పార్టీని పూర్తిగా తన కంట్రోల్లోకి తీసుకున్నాడు. ఇంతకుముందు అనుకున్నాం కదా, తర్వాత ఆంధ్రప్రదేశ్ విడిపోయింది, తెలంగాణ ఆంధ్రప్రదేశ్గా విడిపోయింది. విడిపోయిన తర్వాత ఎలక్షన్స్కి వెళ్ళాడు. ఎలక్షన్స్కి వెళ్ళి బాగా సీట్లు సంపాదించినా కూడా అధికారాన్ని చేజెక్కించుకోలేకపోయాడు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు ఉన్న సీట్లలో నూట యాభై ఒకటి పొంది అపూర్వ మెజారిటీని కైవసం చేసుకున్నాడు. ఆ ఎలక్షన్స్ తర్వాత ఇండియాలో అతిపెద్ద ఐదవ political పార్టీగా ఈ YSRCP నిలిచింది. ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిమ్హాన్స్ బెంగళూరులో పేషెంట్ అని కొందరు అంటుంటారు, నాకైతే తెలియదు. అతని బ్రెయిన్, మెదడు పాతరసంలాగా పనిచేస్తుంది అని కూడా అనుకుంటారు. ఇది మాత్రం నిజం అనుకుంటున్నాను నేనైతే. ఆయన వ్యాపారవేత్త, పత్రికలు, భూముల మీద వ్యాపారం చేస్తూ ఉంటాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో పోటీ చేసి కేవలం పదకొండు సీట్లకి పదకొండు పదకొండు సీట్లకి ఆగిపోయాడు. పదకొండు సీట్లు మాత్రమే గెలిచాడు. ఈ పవర్ స్టార్ అనే మనిషి బీజేపీ దగ్గరికి వెళ్ళి టీడీపీ, బీజేపీ, జనసేన జతకడితే తప్ప జగన్ ఓడించడం సాధ్యం కాదని చెప్పని అతను సింగిల్ హ్యాండ్తో పవర్ స్టార్ కూటమిని ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్లో ప్రభంజనం సృష్టించారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే జగన్ డౌన్ కానీ అవుట్ కాదు. మళ్ళీ జగన్ అధికారంలోకి వచ్చే అవకాశం కనపడుతుంది. అయితే జగన్ మళ్ళీ అధికారంలోకి రావాలంటే ఏం చేయాలి? ఆయన పక్కన ఉన్న కోటరీని తొలగించాలి. ఆయన పక్కన ఏదైతే కోటరీ ఉందో ఆ కోటరీ కరెక్ట్గా లేదు. సజ్జల రెడ్డి, అదే సజ్జల రామకృష్ణారెడ్డి వైఎస్ఆర్సీపీకి చాలా బ్యాడ్ తీసుకొచ్చి పెట్టాడు, ఆయన తొలగించాలి. అట్లనే కేఎన్ఆర్ నాగేశ్వర్ రెడ్డి అతను తొలగించాలి. అట్లనే కృష్ణమోహన్ రెడ్డి ఆయన తొలగించాలి. అట్లనే ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు, ఆయన పేరు ఏదో ఉంది, ఆయన తొలగించాలి. ఇలాంటి వాళ్ళందరిని తొలగిస్తేనే జగన్ కోటరీలోకి జగన్ కలవటానికి ఎవరైనా వెళ్ళొచ్చు. ప్రజలకి జగన్ అందుబాటులో లేకుండా చేసేది ఈ కోటరీయే. ప్రవీణ్ ప్రకాష్ అని ఒకడు ఐఏఎస్ ఆఫీసర్ ఉండేవాడు. వాడైతే, నేను వాడు అంటున్నా బాగా చెప్తున్నా, వాడైతే జగన్ బాగా భ్రష్టు పట్టించాడు. క్లియర్గా తెలుసు నాకు. చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు చెప్పారు. ఏమని చెప్పారంటే, ఫైల్ సీఎంకి అంటే జగన్కి చూపకుండానే జగన్ చూసినట్టు చూశాడు అని చెప్పి ఫైల్ మీద రాసే సందర్భాలు లేకపోలేదు. ఒకటి రెండు కాదు. అతను రాజీనామా చేసి బయటికి వెళ్ళాడే కానీ అతను రాజీనామా చేయకుండా బయటికి వెళ్లకుండా ఉంటే అతని మీద కూడా చాలా కేసులు వచ్చాయి. అంత దుర్మార్గుడు ప్రవీణ్ ప్రకాష్. ఐఏఎస్లో ఒక బ్యాడ్ మనిషి అని చెప్పుకోవాలి. ఆయన వల్ల కూడా జగన్ కొంత లాస్ పోయాడు. ప్రశాంత్ కిషోర్ వ్యూహకర్త. ఆ ప్రశాంత్ కిషోర్ ఎలా సెపాలజిస్ట్ అయ్యాడో, ఎలా వ్యూహకర్త అయ్యాడో నాకు ఫార్టీ ఇయర్స్ నుంచి తెలుసు. అవన్నీ చెప్తే అయితే మళ్ళీ ఇబ్బంది పడటం చెప్పను. కొడాలి నాని, బందర్ నాని వీళ్ళందరూ కూడా చాలా బ్యాడ్ నేమ్ తీసుకొచ్చారు జగన్కి. జగన్ వ్యక్తిగతంగా మంచివాడే అని జనం చెప్తారు, కొంతమంది చెబితే విన్నా నేను. అయితే జగన్ మీద ఉన్న అపవాదం ఏంటంటే, ఆయన గవర్నమెంట్ వచ్చినప్పుడు, ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు డెబ్బై శాతం రెడ్లకి పెద్ద పదవులు, మంచి పదవులు ఇచ్చేవాడు. ఇరవై శాతం క్రిస్టియన్స్కి, ఎస్సీ ఎస్టీకి ఇచ్చేవాడు. పది శాతం బాగా మెరిటోరియస్ గొప్పవాళ్ళు వీళ్ళు అంటే ఇచ్చేవాడు. అప్పుడు జనం ఏమనుకున్నారంటే, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమనుకున్నారంటే, ఈ విధంగా ఇవ్వటం వల్ల కేవలం క్రిస్టియన్స్, ఎస్సీలు వల్ల మాత్రమే ఈయన గవర్నమెంట్ ఏర్పడిందా అని చెవులు కొరుక్కున్నారు, గుసగుసలాడారు. ఆయన ఏం అనలేదు. జగన్ గారు ఏమనంటే సునీల్ కుమార్ వచ్చి లోపలేస్తాడు. సునీల్ కుమార్కి అదే పని.
ఒకసారి నా friend Ramulu I P S, Indian postal service, ఆయనతో మాట్లాడుతుంటే మీరు ఈ రకంగా మాట్లాడితే సునీల్ కుమార్ అప్పుడు పరిగెత్తుకుని వస్తాడని చెప్పన్నాడు. Sunil Kumar I P S officer, Indian police service officer, ఆయన పరిగెత్తుకుని వస్తాడు, అరెస్ట్ చేసి లోపల తీసుకెళ్తాడు. చంద్రబాబుని జగన్ అరెస్ట్ చేయడం చాలా తప్పు, చాలా చాలా తప్పు. దానివల్లే జగన్ ఓడిపోవడానికి ఒక కారణం. రాజకీయంగా తేల్చుకోవాలి కానీ వ్యక్తిగత కక్షలతో పనిచేస్తే ఉపయోగం లేదు. జగన్ జగన్ వ్యక్తిగత కక్షలతో పనిచేశాడు. ఈసారి జగన్ కానీ పాలనలోకి వస్తే YSRCP వచ్చే ఎలక్షన్స్లో గెలిస్తే కక్ష సాధింపు చర్యలు వద్దు, ఈ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని ఆపొద్దు, అమరావతిని రాజధానిగా ఉంచి పరిపాలన కొనసాగించాలి. మూడు రాజధానులని మూడు ముక్కలాట ఆడుకోకూడదు. విశాఖపట్నం, అమరావతి, కర్నూలు ఈ రకంగా రాజధానులు పెట్టొద్దు. ఒక రాష్ట్రానికి ఒక రాజధాని చాలు. ఎందుకంటే కేసు వచ్చినప్పుడు హైకోర్టు కోసం కర్నూలు పోవాలి, అడ్మినిస్ట్రేషన్ కోసం విశాఖపట్నం పోవాలి, అసెంబ్లీ కోసం అమరావతి పోవాలి. ఇదేంటే ఈ తుగ్లక్ పాలన? సో కాబట్టి ప్రజలందరూ గమనించారు, గమనించి వద్దనుకున్నారు. ఈసారి పరిపాలనలో కానీ జగన్ రాగలిగితే ఇలాంటి పనులు చేయకుండా ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఉందో అదేదైతే అభివృద్ధి చేసిందో ఆ అభివృద్ధిని కొనసాగించు. తర్వాత కొన్ని కోనంగి చేష్టలు జగన్ చేస్తూ ఉంటాడు. నేను ఆంధ్ర గవర్నమెంట్లో డెప్యుటేషన్లో పనిచేస్తూ ఉన్నా. పనిచేస్తూ ఉంటే ఒకరోజు చెప్తున్నాను, ఏం పర్లేదు, జగన్ వచ్చి కొట్టినా పర్లేదు చెప్తున్నా. P V Ramesh I A S officer, Jagan గవర్నమెంట్లో పనిచేసేవాడు పివి రమేష్. ఆ మనిషి నన్ను, మీరేమనుకోవద్దండి, మీ కులం ఏంటో చెప్పండి అని చెప్పన్నాడు. అడిగితే కులంతో పని ఉంది, కులం అంటే తప్పు కదా అని చెప్పంటే, సారీ అండి, విత్ ఆల్ అపాలజీస్ అడుగుతున్నాను, ఒక హైయెస్ట్ అఫీషియల్ అడిగాడండి అని చెప్పన్నాడు. హైయెస్ట్ అఫీషియల్ అంటే జగనే, ఇంకెవరుంటారు స్టేట్లో highest official chief minister. So కాబట్టి జగన్ జగన్కి నా కులంతో పని ఏంటి? ఇలాంటి కోనంగ చేష్టలు జగన్ ఇక చేయకూడదు. జగన్ పూర్తిగా మార్పు చెందాలి. కేవలం క్రిస్టియన్స్కి మాత్రమే ఉద్యోగాలు ఇవ్వడం కాదు. టీవీకే రెడ్డిని ఐఎన్పిఆర్ కమిషనర్గా పెట్టారు. ఆయన ఒక కన్వర్టెడ్ క్రిస్టియన్. క్రిస్టియన్స్ కానీ కన్వర్టెడ్ క్రిస్టియన్స్ కానీ జగన్ పాలనలో పెద్ద పెద్ద పొజిషన్స్లో పనిచేశారు. వాళ్ళు ఎవరు ఇప్పుడు నీ సపోర్ట్కి వచ్చారా? రాలేదు కదా. కాబట్టి జగన్కి నేను హితవు చెప్పేది ఏంటంటే, ఈసారి గవర్నమెంట్లో కానీ జగన్ వస్తే చేయవలసిన పని ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలు ఏంటి రద్దు చేయొద్దు. ప్రజలకు డబ్బులు పంచు. గవర్నమెంట్ డబ్బులు పంచుతున్నావు కదా, గవర్నమెంట్ డబ్బులు పంచి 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 ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దివాలా తీశారు. అలా కాదు, వందలాది వేలాది కోట్లు నీ దగ్గర ఉన్నాయి కదా, నీ డబ్బులు పంచు, గవర్నమెంట్ డబ్బులు కాదు. అమ్మఒడి గిమ్మఒడి అని చెప్పని గవర్నమెంట్ డబ్బులు పంచడం కాదు. నేను ప్రతి మనిషికి కూడా నా సొంత డబ్బు పదివేలు ఇస్తున్నాను. ప్రతి మనిషి, ఆ మనిషి ఎవరైనా కానీ ఆంధ్రప్రదేశ్లో నివసించే ప్రతి ఓటర్కు కూడా నేను పదివేలు ఇస్తున్నాను. నాకు ఓటు వేయండి వేయకపోండి, నేను ఇస్తున్నాను, నా దగ్గర డబ్బు ఉంది కాబట్టి ఇస్తున్నాను అని జగన్ అనాలి కదా. అంటే కదా ఉపయోగం, అనకపోతే ఉపయోగం ఏంటి చెప్పండి, మీరే చెప్పండి, యూట్యూబ్ చూస్తున్న మీరే చెప్పండి. సో కాబట్టి గవర్నమెంట్ డబ్బులతో ఓట్లు కొనుక్కునే కన్నా సొంత డబ్బులతో ఓట్లు కొనుక్కోవాలి. వాళ్ళు ఓట్లు వేసినా వేయకపోయినా కూడా మీరు ఓటు వేయండి వేయకపోండి, పదివేలు తీసుకోండి, నేను ఇస్తున్నాను అని ప్రతి మనిషికి ఇవ్వాలి. అప్పుడు దేవుడు అవుతాడు. ఆయనే డబ్బు కూడబెట్టుకొని ఆయనే డబ్బు ఉంచుకొని అని చెప్పి అనుకుంటే ఉపయోగం ఏంటి? అది ఉపయోగం లేదు. తర్వాత జగన్ కానీ చంద్రబాబు కానీ పవర్ స్టార్ కానీ ఎవరైనా కానీ ఓట్లు కొనుక్కుంటాము ఓట్ల కోసం అని పనిచేయొద్దు. మంచి పాలన చేయండి, అభివృద్ధి చూపించండి. మీరు ఓట్లు వేస్తే వేయండి, లేకపోతే లేదు, రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తెచ్చాము అని చెప్పి చెప్పండి. అప్పుడు ఉపయోగం కానీ లేకపోతే ఏంటి ఉపయోగం చెప్పండి. సో ఈ రకంగా చెప్పుకుంటూ పోతే జగన్ మీద చెప్పాల్సింది చాలా ఉన్నాయి, YSRCP మీద చెప్పాల్సింది చాలా ఉన్నాయి, ఇంకా రకరకాల రకరకాలుగా చెప్పొచ్చు. అయితే యూట్యూబ్ వీడియో ఎవరు కూడా ఇరవై నిమిషాలు ఎక్కువ చూడరు, అందుకని చిన్న వీడియో చేయటం కోసమే ఈ వీడియో చేయటం జరిగింది. కొత్త రాజకీయ నాయకుడు సైనింగ్ ఆఫ్, కార్పే డియం.